సంక్షేమ పథకాల వల్ల ఏపీ శ్రీలంక అవుతుందని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు జగన్ కన్నా మిన్నగా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదమని సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ విమర్శించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు సీఎం జగన్ భయపడరని, ఆ రోజుల్లో సీఎం జగన్ కేంద్రంలో ఉన్న ఐరన్ లేడీని ఎదిరించిన వ్యక్తి అని గుర్తు చేశారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం జగన్ మేము సిద్ధం బస్సు యాత్ర విజయవాడ రానున్నదని, ఈ యాత్రను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా అరవై మూడవ డివిజన్ సుందరయ్య నగర్లో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు పర్యటించారు. కార్పొరేటర్ మోదుగుల తిరుపతమ్మతో కలిసి పర్యటించి పార్టీ కరపత్రాన్ని అందించి ఎన్నికలలో వైసీపీని గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు. అనంతరం ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ చంద్రబాబు మాటలు తప్ప చేతల్లో ఏమీ ఉండదని, గతంలో రాష్ట్రం అప్పుల ఊబిలో ఉందని, డబ్బులు పప్పు బెల్లములు పంచుతున్నారని అన్న వ్యక్తి చంద్రబాబు అని విమర్శించారు. ఎన్నికలు రావడంతో చంద్రబాబు ఇప్పుడు ప్రతి ఇంటికి రెండు పథకాలు ఇస్తానని అబద్ధపు ప్రచారం చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో శ్రీలంక అవుతుందని చెప్పిన అతను సంక్షేమ పథకాలు ఇస్తానని ఎలా హామీ ఇస్తున్నాడని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు సీఎం జగన్ భయపడరని, ఆ రోజుల్లో సీఎం జగన్ కేంద్రంలో ఉన్న ఐరన్ లేడీని ఎదిరించిన వ్యక్తని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ లాంటి పిల్ల రాజకీయ నాయకుల గురించి మాట్లాడుకోవటం అనవసరమన్నారు. ముందు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచి మాట్లాడాలని హితవు పలికారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడడం కలగానే మిగులుతుందని ఎద్దేవా చేశారు. కక్ష సాధింపు చర్యలు చేసేది చంద్రబాబునని, దిక్కుమాలిన కూటమి, పనికిమాలిన రాజకీయ నాయకులకు రాష్ట్ర ప్రజలు ఓటు ఎవరూ వెయ్యరన్నారు. సీఎం జగన్ మేము సిద్ధం బస్సు యాత్ర Indira Gandhi municipal stadium water tank దగ్గర నుండి శిఖామణి సెంటర్, చుట్టుగుంట, అల్లూరి సీతారామరాజు బ్రిడ్జి, ఘంటసాల సంగీత కళాశాల, ఫుడ్ జంక్షన్, బుడమేరు వంతెన, అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్, డాబాకోట్ల centre, Krishna hotel centre, పైపుల్ రోడ్డు, పాయకాపురం, ప్రకాష్ నగర్, కండ్రిక ఈ ప్రాంతాల మీదుగా యాత్ర వెళ్తుందన్నారు.
విజయవాడ నగరానికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు నూట యాభై కోట్లు విజయవాడ నగర విజయవాడ నగర అభివృద్ధికి కావచ్చు, ఇరిగేషన్ శాఖ నుంచి ఐదు వందల కోట్లతో సుమారుగా రిటర్నింగ్ వాల్ నిర్మాణం కావచ్చు, ఫ్లైఓవర్ దాదాపు ముప్పై నలభై కోట్లు పెట్టి ఫ్లైఓవర్ నిర్మాణానికి ఆయన ఆమోదం తెలపడం కానివ్వండి, అవన్నీ కూడా గతంలో ఎవరూ చేయలేని విధంగా ప్రభుత్వ నిధులతో విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసిన మా ముఖ్యమంత్రి గారికి విజయవాడ నగర ప్రజలందరూ కూడా స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని మేమంతా కూడా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తరఫున సిద్ధంగా ఉన్నామని చెప్పి పవన్ కళ్యాణ్ మాటలకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారా? ఇప్పుడు ఆ రోజు కేంద్రంలో ఐరన్ లేడీ అయిన సోనియా గాంధీని ఎదిరించాడు ఆయన. పవన్ కళ్యాణ్ లాంటి పిల్ల రాజకీయ నాయకులకు భయపడే అవకాశం ఉందా? ఎందుకంటే జీవితంలో చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అధికారం వచ్చేది కళ. ముందర పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవమని చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పడే జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డాక ఇటువంటి కక్షలు కాదింపాలు అటువంటి వ్యక్తి చేసే వ్యక్తి కాదు ఆయన. మంచులకి ప్రజలకి మంచి చేయాలని ప్రయత్నం చేసే వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు తప్ప ఇటువంటి దిక్కుమాల కూటములకి, వెన్నుపోటు రాజకీయాలకి, ఈ పిల్ల సినిమా యాక్టర్ల కోసం భయపడటానికి ఇక్కడ ఎవరు లేరు అని చెప్పి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసుకోవాలి.